విశ్వనాథపురం అనే ఒక చిన్న గ్రామంలో భాస్కర్ అనే యువకుడు ఉండేవాడు. అతడు చదువులో తెలివైనవాడు, కానీ మనస్సు నిండా కోరికలు. కొత్త బట్టలు, మంచి భోజనం, ఊరంతా తనను మెచ్చుకోవాలని. ఇలా ప్రతి చిన్న విషయానికి అతనికి కోరికలు పుట్టుకొచ్చేవి. ఒకరోజు గ్రామంలో ఒక సాధువు వచ్చాడు. ఆయన ప్రవచనాలు విన్న భాస్కర్కు ఒక సందేహం కలిగింది. స్వామీజీ, మనిషి కోరికలు లేకుండా ఎలా ఉండగలడు? కోరికలు లేకపోతే జీవితంలో ఆనందం ఏముంటుంది అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో బదులిచ్చాడు. నాయనా, కోరికలు ఉండటం సహజం. కాని వాటిని ఎలా చూడాలి, ఎలా తీర్చుకోవాలి అనేదే ముఖ్యం. ఇతరులకు హాని కలిగించని కోరికలు తప్పుకాదు. అవి మనల్ని ముందుకు నడిపిస్తాయి. కాని చిన్న చిన్న కోరికల కోసం ఆరాటపడటం తెలివైన పని కాదు. కొన్నాళ్లకు విశ్వనాథపురానికి ఒక గొప్ప రాజు వచ్చాడు. ప్రజలందరూ ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. రాజు ప్రజలందరినీ ఒక్కచోట చేర్చి, నాకు మీపై దయ కలిగింది. మీలో ఎవరైనా ఏదైనా కోరుకోవచ్చు అని ప్రకటించాడు. భాస్కర్తో పాటు చాలామంది తమ చిన్న చిన్న కోరికలను రాజు ముందు ఉంచారు. కొందరు డబ్బు అడిగారు, కొందరు బంగారం, మరికొందరు మంచి పంటలు కావాలని కోరారు. అక్కడే ఉన్న ఒక వృద్ధుడు మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. రాజు అతడిని చూసి, తాతా, మీకేమీ కోరిక లేదా అని అడిగాడు. ఆ వృద్ధుడు వినయంగా బదులిచ్చాడు. రాజా, మీరు నాకు ఇవ్వగలిగిన దానికంటే గొప్పది నాకు కావాలి. రాజు ఆశ్చర్యపోయి, అంత గొప్పది ఏమిటది అని అడిగాడు. నాకు శాశ్వతమైన శాంతిని, మోక్షాన్ని ప్రసాదించగలరా అని ఆ వృద్ధుడు అడిగాడు. రాజు ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. భౌతిక సంపద ఇవ్వడం సులభం, కాని శాశ్వతమైన శాంతిని ఎలా ఇవ్వగలడు? అప్పుడు భాస్కర్కు సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. చిన్న కోరికల కోసం ప్రాకులాడటం అవివేకమని, గొప్ప లక్ష్యాన్ని ఎంచుకోవాలని ఆయన చెప్పాడు. అప్పటినుండి భాస్కర్ తన ఆలోచనలను మార్చుకున్నాడు. చిన్న చిన్న కోరికల కోసం తపించకుండా తన దృష్టిని ఆత్మజ్ఞానం వైపు మళ్లించాడు. కష్టసుఖాలను సమానంగా చూడటం నేర్చుకున్నాడు. తన చుట్టూ ఉన్న ప్రకృతిని, మనుషులను ప్రేమించడం మొదలుపెట్టాడు. అతనికి క్రమంగా ఒక విధమైన అంతర్గత ఆనందం కలుగుతోంది. ఒకసారి భాస్కర్ ఒక సన్యాసిని కలిశాడు. ఆ సన్యాసి నిరంతరం ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తిరుగుతూ కేవలం తమ అవసరాలకు మాత్రమే పరిమితమయ్యారు. వారి ముఖంలో ఒక విధమైన ప్రశాంతతను భాస్కర్ గమనించాడు.
కోరికలను జయించడం ద్వారానే ఈ శాంతి సాధ్యమని అతనికి అర్థమైంది. భాస్కర్ రమణ మహర్షి బోధనల గురించి తెలుసుకున్నాడు. తీయని కోరిక ఏదీ లేనప్పుడు మిగిలేది కేవలం ప్రశాంతత మాత్రమే అనే ఆయన మాటలు భాస్కర్ను బాగా కదిలించాయి. తన మనసులోని చిన్న చిన్న కోరికలను వదులుకోవడం మొదలుపెట్టాడు. కోరికలు తగ్గడంతో అతని మనస్సు ప్రశాంతంగా మారింది. చివరికి భాస్కర్ అన్ని బంధనాలను తెంచుకుని ఒక యోగిగా మారాడు. అతను ధ్యానం చేయడం ప్రారంభించాడు. తన మనస్సును ఏకాగ్రం చేసి ఆత్మజ్ఞానం పొందడానికి ప్రయత్నించాడు. ఎన్నో సంవత్సరాల సాధన తరువాత అతనికి నిజమైన ఆనందం మరియు శాంతి లభించాయి. అప్పుడు అతనికి అర్థమైంది, మోక్షం అంటే మరణానంతరం వచ్చేది మాత్రమే కాదని, జీవించి ఉండగానే కోరికలను నియంత్రించుకోవడం ద్వారా పొందగలిగే స్థితి అని. భాస్కర్ కథ మనకు ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. కోరికలు ఉండటం సహజం, కానీ వాటిని వివేకంతో చూసుకోవాలి. చిన్న చిన్న కోరికల కోసం ఆరాటపడకుండా శాశ్వతమైన శాంతి మరియు ఆనందాన్నిచ్చే మోక్షం కోసం ప్రయత్నించడమే మానవ జీవితానికి నిజమైన అర్థం. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మనిషి ఎదుగుతున్న కొద్దీ అతని కోరికలు కూడా విస్తరిస్తూ పోతాయి. ఆశలు, ఆశయాలకు అంతే ఉండదు. అయితే బుద్ధి పరిణితి చెందాక కోరికల తీవ్రత కొంతవరకు తగ్గుతుంది. పదవి, సంపద, కీర్తి, అధికారం వంటి భౌతికమైన విషయాలు ఎంత లభించినా మానవుడిలో ఏదో వెలితిగా ఉండి ఇంకా ఏదో కావాలనే అత్యాశ మాత్రం తగ్గదు. దురాశకు ఎప్పటికీ తృప్తి ఉండదు. ఈ ప్రపంచంలో అన్నీ నశించిపోయేవే అని తెలిసినప్పటికీ మనిషి కోరికలను మాత్రం వదులుకోలేడు. దుఃఖానికి, బెంగకు, నిరాశకు మూల కారణం కోరికలే అని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యంగా ఉంటే మనిషి ఏదైనా సాధించగలడు. మంచి ఆరోగ్యం పొందడానికి జ్ఞానం చాలా ముఖ్యం. జ్ఞానానికి విద్య మూలం. విద్యాప్రాప్తికి వినయం ప్రధానమైనది. వినయం గురువు ద్వారా లభిస్తుంది. ఒక సద్గురువు లభించడం పూర్వజన్మ సుకృతం వల్లనే సాధ్యమవుతుంది. పుణ్యం ధర్మాచరణ ద్వారా వస్తుంది. అంటే ధర్మమే ఒక జాతికి ప్రాణం వంటిది. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు అన్నీ ధర్మాన్ని ఆచరించడానికే అత్యధిక ప్రాధాన్యతనిచ్చాయి. మానవ జీవితమనే యజ్ఞానికి ధర్మబద్ధత కలిగిన వాడే సోమయాజీ వంటివాడు. ధర్మాన్ని అనుసరించే మానవుడి ఆశయాలు మరియు కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సత్యం కంటే గొప్ప వ్రతం లేదు, అహింసను మించిన తపస్సు లేదు, ప్రేమను మించిన దైవం లేనే లేవని మన పురాణగాథలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మానవుడు సౌఖ్యాన్ని ఒక చిన్న బిందువులాగా, దుఃఖాన్ని ఒక పెద్ద పర్వతంలాగా భావించే బలహీనతకు బానిస అవుతున్నాడు.
భర్తృహరి చెప్పినట్లుగా సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, కరుణే మిత్రుడు, సహనమే భార్య, శాంతమే పుత్రుడు. ఈ ఆరుగురు బంధువులను ఎల్లప్పుడూ ప్రేమించగలిగితే శోకం మన దరిదాపుల్లోకి కూడా రాదు. సుఖదుఖాలను సమానంగా భావించే వ్యక్తి దుఃఖం వల్ల ప్రభావితం కాడు. స్థితప్రజ్ఞుడై తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు. కేవలం కంటికి కనిపించేదే సుఖం అనే భ్రమలో పడితే మనం దుఃఖమనే లోతైన ఊబిలోకి కూరుకుపోతున్నామని గ్రహించాలి. మనం అనుభవించే దుఃఖానికి మనమే బాధ్యులమనే స్పృహ కలిగినప్పుడు కోరికలను అదుపులో ఉంచుకోగలుగుతాం. కోరికలే గుర్రాలై అతి వేగంగా పరిగెడుతుంటే బుద్ధి కూడా వాటిని నియంత్రించలేదు. మనిషి తన యొక్క అర్హత మరియు శక్తికి అనుగుణంగా కోరికలను కలిగి ఉండటం సముచితమే. కాని అవి మితిమీరినప్పుడే మనిషి అధర్మమైన ప్రవర్తనకు మరియు తప్పుడు మార్గాలకు బానిస అవుతాడు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక స్వర్గానికి నిచ్చెన వేసే ప్రయత్నం చేసేవాడు చివరికి అధఃపాతాళానికి పడక తప్పదు. కేవలం ఈ లోకంలోని సుఖాల వైపు మొగ్గు చూపేవాడు అజ్ఞాని. పారమార్థికమైన విషయాలను కోరుకునేవాడు జ్ఞాని. ఆధ్యాత్మిక చింతనకు సంబంధించిన కోరికలన్నీ మంచివే. నవవిధ భక్తికి సంబంధించిన కోరికలు సాధకుడికి మోక్ష మార్గాన్ని చూపిస్తాయి. ఒక తత్వవేత్త చెప్పినట్లుగా కోరికలతో నిండిన దేహం దుఃఖాలయం, జ్ఞానంతో నిండిన దేహం దేవాలయం వంటిది. ఒక మనిషికి ఉన్న కోరికలను బట్టి అతడు మంచివాడా లేక చెడ్డవాడా అని తెలుసుకోవచ్చు. జిడ్డు కృష్ణమూర్తి చెప్పినట్లుగా నీది అనుకునేది ఏదీ లేదు ఇక్కడ, అది గ్రహించేసరికి నువ్వు ఉండవు. హద్దులు లేని కోరికలే అత్యాశకు మూలం. అత్యాశ మరియు ఆత్మజ్ఞానం రెండు వేర్వేరు ధృవాల వంటివి. అత్యాశ కలిగినవాడు ఎప్పటికీ ఆత్మజ్ఞానం పొందలేడు. నిజమైన ఆత్మజ్ఞానానికి అత్యాశ ఉండదు. ఒక శాస్త్రవేత్త అంటాడు, నీ కోరికలను పెన్సిల్తో రాసి రబ్బరును దేవునికి ఇవ్వు. మనకు లభించని కోరికలను దేవుడు చెరిపేసి మనకు ఇవ్వదగిన వాటిని మాత్రమే ఇస్తాడు. దేవుడి చెవులు ఆస్తికుడి పెదవుల దగ్గరే ఉంటాయి. కాబట్టి ఒక ఆస్తికుడు తన కోరికలను వ్యక్తపరిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోరికలనే దట్టమైన అడవిలోని చెట్లను నరికివేసే శక్తి సంయమనంలోనే ఉంటుంది. మనం కోరికలు తీర్చుకునే భ్రమలో పడి దేవుడినే మరచిపోతాం. నిజానికి ఆధ్యాత్మికమైన ఆనందాన్ని పొందడానికే దేవుడు మనం కోరినవన్నీ ఇవ్వడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మిక చింతనకు చాలా ప్రాధాన్యత ఉంది. జీవిత పరమార్థం గురించి ఆలోచించడం, ధార్మికమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడం మన విలువల్లో ఒకటి. తరతరాలుగా.